హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఛానల్ పేరు Yuvaraj Funnychannel. ఈరోజు నా ఛానల్లో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే అగ్రికల్చర్ ఫీల్డ్లో డ్రోన్ని ఎలా వాడాలి అనేది తెలుసుకోగలుగుతున్నాము. నేను ఈ వీడియో చేయటానికి గల కారణం ఏంటంటే చాలామంది రైతులకు ఈ అగ్రికల్చర్ డ్రోన్ గురించి ఎటువంటి అవగాహన అంటూ లేదన్నమాట. అటువంటి వారి గురించి ఈ వీడియో నేను చేస్తున్నాను అనమాట. ముందుగా మనం ఎన్ని రకాల డ్రోన్స్ ఉన్నాయి అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ క్వాడ్ క్యాప్ట్, రెండు ఎక్వా క్యాప్ట్, మూడు ఆక్సో క్యాప్ట్. అంటే క్యాప్టర్ అంటే ఏంటంటే ఇది డ్రోన్ పేరు అనమాట. ట్యాంక్ కెపాసిటీ చూసుకుంటే కొన్ని ఐదు లీటర్లకి ఐదు లీటర్లు ఉంటాయి, కొన్ని పది లీటర్లు ఉంటాయి, కొన్ని పదహారు లీటర్లు ఉంటాయి, కొన్ని ఇరవై రెండు లీటర్లు ఉంటాయి అన్నమాట. సో రైతు ఒక ఎకరానికి వాడే మందులో సగం అంటే నలభై రెండు శాతం కానీ డెబ్బై శాతం కానీ మెడిసిన్ పది లీటర్ల ట్యాంక్లో కలుపుతారు. సో అలా రైతు పది లీటర్లు మరియు పదిహేను లీటర్ల ట్యాంక్ని ఎంచుకుంటాడు అనమాట. అంటే అగ్రికల్చర్ డ్రోన్ని పది లీటర్ల కెపాసిటీ ఉన్న డ్రోన్ కానీ లేదంటే పదిహేను లీటర్లు ఉన్న కెపాసిటీ ఉన్న డ్రోన్ కానీ ఎంచుకుంటారనమాట. ఈ అగ్రికల్చర్ చాలా వరకు అందుబాటులోకి వచ్చాయన్నమాట. కానీ చిన్న చిన్న రైతులకు మాత్రం ఉపయోగించుకోవడానికి చాలా కష్టం. అది ఎలా అంటే పది ఎకరాలు ఉన్న పది ఎకరాల లోపు ఉన్న రైతు అయితే కనుక దీన్ని కొనుక్కోవడానికి కొంచెం కష్టపడతాడు. అంతేకాకుండా ఒకప్పుడు కానీ ట్రాక్టర్ ఉంటే, ఒక ఊర్లో ఒక ట్రాక్టర్ ఉంటే అందరు రైతులు ఎలా వాడుతున్నారో సేమ్ అలానే కొత్తగా ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళు ఈ అగ్రికల్చర్ డ్రోన్లో పెట్టుబడి పెట్టి రెంటల్ సర్వీస్ చేస్తా ప్రాఫిట్ అనేది కూడా సంపాదించుకోవచ్చు. అలాగే రైతులందరికీ కూడా చాలా ఉపయోగకరంగా అనేది ఉంటుందన్నమాట. నార్మల్గా ఈ డ్రోన్ ఉపయోగించి మనం ఒక ఒక ఎకరం పొలాన్ని ఫైవ్ టు సిక్స్ సిక్స్ మినిట్స్లోనే మనం స్ప్రే చేయొచ్చు అనమాట. ఈ విధంగా మనం గంటకి ఐదు నుంచి ఆరు ఎకరాల వరకు మనం స్ప్రే చేయొచ్చు అనమాట. అలాగే రోజుకు మనం ఏంటంటే సరదాగా ముప్పై నుంచి ముప్పై ఐదు ఎకరాల వరకు డ్రో స్ప్రే చేయొచ్చు అనమాట. ముఖ్యంగా ఈ డ్రోన్స్ ఎవరైతే కొనాలనుకుంటున్నారో, రైతుల కోసం ఎవరైతే ఉపయోగించాలనుకుంటున్నారో ఇప్పుడు నేను చెప్పబోయే వస్తువుల్లో పెట్టుబడి పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఈ అగ్రికల్చర్ డ్రోన్స్ అన్నీ కూడా బ్యాటరీస్తో రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనం ఒకేసారి డ్రోన్ని ఫ్లై చేయాలంటే దానికి రెండు బ్యాటరీల కెపాసిటీ కావాలన్నమాట. అంటే డైలీ మనం నాన్ స్టాప్గా స్ప్రే చేయాలని అంటే డై అంటే మినిమం రెండు సెట్లు కానీ మూడు నాలుగు సెట్లు కానీ ఉండాలన్నమాట. అంటే ఒక సెట్కి వచ్చి రెండు ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా ఈ వాడిన బ్యాటరీ బ్యాటరీలని మళ్ళీ తిరిగి మనం ఛార్జింగ్ పెట్టుకోవటానికి మనం ఖచ్చితంగా ఛార్జి ఛార్జర్ ఛార్జింగ్ చేసే మిషన్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఒక ఛార్జర్తో మనం ఒకసారిగా రెండు బ్యాటరీలే ఛార్జ్ చేయగలం అన్నమాట.
తక్కువ ఖర్చుతో ఎక్కువ రాబడి అన్నమాట. అంతేకాకుండా ఇది ఖర్చు కూడా చాలా తక్కువ ఉంటుంది. అంటే డ్రోన్ ఖర్చు అవ్వట్లేదు నేను. ఒకవేళ దాన్ని కొనుక్కుంటే కనుక మనకి ఉపయోగపడటమే కాకుండా మనం దాన్ని రెంట్లు కూడా తిప్పుకోవచ్చు. ఎకరానికి అయితే కనుక ఇప్పుడు ఈ డ్రోన్ ఉంది కదా, ఇది వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు మొత్తమే తీసుకుంటున్నారు ఒక ఎకరానికి. కానీ చాలా బాగుంది. ఒక మనిషి నుంచోవచ్చు, అంటే ఒక ట్వంటీ కేజెస్ ఉన్న మనిషి ఎక్కొచ్చు అనమాట.
దీని యొక్క ఫ్యూచర్ నాకు బాగా నచ్చింది, మీ అందరికి కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు మీలో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయొచ్చు, నేను కామెంట్ మీకు రిప్లై ఖచ్చితంగా ఇస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఛానల్ పేరు Yuvaraj Funnychannel. Funny ఛానల్లో ఏంటి ఈ వీడియో పెట్టారని దయచేసి ఎవరు అనుకోవద్దు. జస్ట్ ఈరోజు నాకు ఈ వీడియో నచ్చింది, అందుకని నేను పెడుతున్నాను. నేను పెడతమే కాకుండా మీరు అందరూ చూస్తారని ఆశిస్తున్నాను.
అన్న ఎకరా.
చూసి ఎవరు కూడా లైక్ చేయకోకుండా వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేసి వెళ్ళండి. Please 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 friends. Love you to all. Tata. మీ అందరి యొక్క ప్రోత్సాహం నాకు ఉండాలి. మీరు ప్రోత్సహిస్తుంటే ఈ చెట్టు ఎంత పచ్చగా ఉందో అంతే పచ్చగా నేను కూడా ఉండి చక్కగా మీకు అన్ని వీడియోలు అందిస్తూ ఉంటాను అనమాట. Thank you friends. Bye friends.